పార్టీ ఫిరాయింపులపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారిన వారిని బీఆర్ఎస్ మంత్రులను చేసిందని, తాము వారికి ఎలాంటి పదవులు ఇవ్వలేదు అన్నారు సీఎం. ఇక అసెంబ్లీలో ఎవరూ మారలేదు, మారినట్టు చెప్పటం లేదని స్పష్టం చేశారు. ఉప ఎన్నికలు వస్తాయంటూ మాట్లాడుతున్నారని, గతంలో ఉన్న సాంప్రదాయాల్ని ఇప్పుడు కూడా పాటిస్తున్నామన్నారు. గత ప్రభుత్వం అడుగుజాడల్లో తాము నడవటం లేదన్నారు. ఇక రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావు అన్న రేవంత్ రెడ్డి సభ్యులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఈ అంశం సుప్రీంకోర్టు పరిధిలో ఉందన్నారు. ఎవరూ ఉప ఎన్నికలపై దృష్టి పెట్టాల్సిన అవసరం లేదన్నారు రేవంత్ రెడ్డి.
కేసులు వేసి అడ్డుకున్న వాళ్లను మీరు ఎట్లా కండువ కప్పారు అధ్యక్ష? ఎట్లా పార్టీలో చేర్చుకున్నారు? పార్టీలో చేర్చుకుంటే చేర్చుకున్నారు. బీఫామ్ ఎట్లా ఇచ్చిండ్రు అధ్యక్ష? మళ్ళీ ఎలక్షన్లో ఎట్లా ఇచ్చిండ్రు అధ్యక్ష? అంటే ఇప్పుడు ఎట్లా మాట్లాడతారంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఒకే చట్టం ఉంది కదా అధ్యక్ష. స్పీకర్ పదవి స్పీకర్ పదవి ఉంది, విప్పు పదవి విప్పు పదవి ఉంది, ప్రతిపక్షం ప్రతిపక్షమే ఉంది. ఆనాడు ఎమ్మెల్యేలు మారితే మీరు మంత్రులు చేశారు, కనీసం మేము అట్లా కూడా చేయలేదు. మారిండ్రా మారలేదట వాళ్ళు, మేము మారనే లేదు, ముఖ్యమంత్రిని అభివృద్ధిలో కలిసి వచ్చినామంటారు. మీరు మంత్రులు చేసిన వాళ్ళు మంత్రులు చేసిన వాళ్ళు డిస్క్వాలిఫై కాలేదు, ఉప ఎన్నికలు రాలేదు. బాజాబ్తా గవర్నర్ దగ్గర పోయి మంత్రులే చేసి ఐదేళ్ళు మంత్రి, పదేళ్ళు ఒక ఆయన ఎనిమిది ఎనిమిదిన్నర ఏళ్ళు, మా అక్క నాలుగు నాలుగున్నర ఏళ్ళు మంత్రి చేసింది. ఎన్నడూ ఉప ఎన్నికలు రాలే. కానీ ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే వచ్చే వారమే ఉప ఎన్నికలు, వచ్చే వారమే ఉప ఎన్నికలు అంటారు అధ్యక్ష. ఎట్లొస్తాయి అధ్యక్ష? చట్టం మారలే, న్యాయం మారలే, స్పీకర్ ఆఫీసు సేమే ఉంది, పాలకపక్షం ప్రతిపక్షం అట్లనే ఉంది, రాజ్యాంగం అసలే మారలేదు. ఇంకెట్లొస్తాయి అధ్యక్ష ఉద్ద ఉప ఎన్నికలు? నాకు అర్థం కాలేదు. ఏ రాజ్యాంగం ప్రకారం వస్తాయి అధ్యక్ష? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారము గత అనుభవాల దృష్ట్యా గత అనుభవాల దృష్ట్యా ఎప్పుడు కూడా పార్లమెంట్ ప్రాక్టీసెస్లో ప్రాక్టీసెస్ అండ్ ప్రొసీజర్స్ అని ఉంటాయి అధ్యక్ష. చట్టంలో గ్రే ఏరియా ఉన్నప్పుడు గతంలో ఎలాంటి విధి విధానాలను ఆచరించారు, సాంప్రదాయాలు ఎట్లున్నాయని చూస్తారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏ సాంప్రదాయాలను సభ ఆచరించిందో అచ్చం గదే సాంప్రదాయాలను మనం ఆచరిస్తాం అధ్యక్ష. అంతే కదా అధ్యక్ష? తమరైనా నేనైనా సేమ్ సాంప్రదాయాలనే ఆచరిస్తాం కదా అధ్యక్ష. నేనున్న సభ్యులందరికీ, ఇక్కడ ఉన్న మిత్రులకు, సభ్యులకు, ఆశించటోళ్ళకు ఒక ఆయన అయితే ఆల్రెడీ నేను అభ్యర్థి అని ఆయన ప్రచారం తిరుగుతుండు. పాపం ఆయన అమాయకుడు, ఉన్న మంత్రి పదవి ఊడవిక్కిరు, పంచగట్టుకుర్రు ఆయన. ఆయన నానాడు మా ముందలే నువ్వు పంచగట్టుకుని తిరుగుతావు అని ఓ ఉప ముఖ్యమంత్రినే తీసేసిర్రు. ఎందుకంటే కొంచెం తెల్ల కొంచెం మంచిగా డ్రెస్ అయితే కూడా వాళ్ళకి నచ్చక, ఆ రోజు నేను చెప్పిన రోజు ఆయన ఆ రోజు నాకు మంచి మిత్రుడే అప్పట్లో, అరే నువ్వు ఇంత మంచిగా కడక్ తయారై ఇట్లా చేసి నువ్వు సభలోకి వస్తే ఉద్యోగం ఊడుతుందన్న సరిగ్గా నెల తిరిగేటప్పటికి ఉద్యోగం ఊడిపోయింది అధ్యక్ష. ఇప్పుడు ఆయననే అమాయకుడై పాపము వచ్చేసింది, వచ్చే వారమే ఎలక్షన్ అని తిరుగుతున్నాడు అధ్యక్ష. అధ్యక్ష, నేను తమరి ద్వారా ఎవరైతే ఉన్నారో సభ్యులు ఎవ్వరు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఏ ఉప ఎన్నికలు రావు, ఏ ఉప ఎన్నికలు రావు. వారు వారి వారి ఉప ఎన్నికలు వారు కోరుకున్నా రావు. ఎందుకంటే ఒకవేళ వారు ఇటు వచ్చినా అటు వచ్చినా ఎటు వచ్చినా ఏ ఉప ఎన్నికలు రావు. This house is immune for certain laws. ఈ సభలో మనం కొన్ని విషయాలు ప్రస్తావించవచ్చు, సభకు రక్షణ ఉంది తమ నాయకత్వంలో. కానీ సభ బయట ఉప ఎన్నికలు వస్తాయి, అయిపోయింది, వచ్చే వారమే ఎన్నికలు, మళ్ళా వారమే ఎన్నికలు, ఇదంతా ఉత్తదే అధ్యక్ష. అదేంది అంత అదేంది జరిగేది లేదు, పోయేది లేదు, ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎందుకంటే ఉప ఎన్నికల మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు, అభివృద్ధి మీద మనం. నేను ఎందుకు ఇవన్నీ విషయాలు చెప్తున్నా అధ్యక్ష తమరి ద్వారా అంటే, మా దృష్టి ఎన్నికలు ఉప ఎన్నికల మీద లేదు, మా దృష్టి రాష్ట్ర అభివృద్ధి మీద, రాష్ట్ర సంక్షేమం మీద, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలని, తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, శాంతి భద్రతలను కాపాడాలని, ఈ రాష్ట్రంలో ఎవరైనా తప్పులు చేస్తే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తామని చెప్పడానికే ఈ అన్ని విషయాలు నేను ఇక్కడ ప్రస్తావించిన అధ్యక్ష. నేనున్న సభ్యులందరూ.